బోధన్ బీసీ హాస్టల్లో మరణించిన గాంధారి మండలం తిప్పారం తాండాకు చెందిన హర్యాల వెంకట్రామ్ కుటుంబ సభ్యులను బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మరియు మాజీ ఎమ్మెల్యే జాజుల సురేందర్ పరామర్శించారు. సందర్భంగా కుటుంబ సభ్యులను ఓదార్చిన ఎమ్మెల్సీ కవిత అండగా నిలుస్తామని భరోసా ఇచ్చారు. వెంకట్ కుటుంబ సభ్యులకు ఎమ్మెల్సీ కవిత ఆర్థిక సహాయం అందజేశారు. ప్రభుత్వ హాస్టల్లో ఎలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ కవిత అధికారులను డిమాండ్ చేశారు. అంతేకాదు, బాధిత కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించి ఆర్థికంగా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు.